హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో 6 రకాల ఏకాదశి ఒత్తుల్ని చూద్దాము. మాసానికి మనకు 2 ఏకాదశులు వస్తాయి కదా, ఎప్పుడైనా వెలిగించుకోవచ్చు. ఫస్ట్ మనము పత్తిని తీసుకొని పోగు పోసుకొని 2 or 3 ఫింగర్స్కి 27 రౌండ్స్ వేసుకోవచ్చు, లేదంటే 54 రౌండ్స్ కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని 2 రింగులు చేసుకోవాలి. తర్వాత ప్లస్ ఆకారంలో పెట్టుకొని ముందుగా మనము 2 ఒత్తుల్ని మందంగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలాగా క్రాస్గా పెట్టుకొని 2 ఒత్తులతోటి మనము క్రాస్గా ముడి వేసుకోవాలి. రెండింటిని ముడి వేసుకున్న ఒత్తులు ఉన్నాయి కదా, పైకి అనుకొని కొంచెం పత్తిని యాడ్ చేసి ఒత్తి వెలిగేలాగా చేసుకోవచ్చు. ఒక రింగ్లో 27 పెడితే మనకు మొత్తం 108 ఒత్తులు వస్తాయండి. అలాగా చేసుకోవచ్చు. లేదు అంటే ఒక రింగులో 54 రౌండ్స్ వేసుకుంటే రెండు 108 వస్తాయి. లేదు అంటే మనము ఒక్కొక్క రింగులో, ఇది ఇంకొక మోడల్ అండి. సేమ్ ఇందాకట్లాగానే 2 రింగుల్ని తీసుకొని ముందుగానే మనము 3 వరుసలు కానీ 5 వరుసలు కానీ థ్రెడ్ని రింగులాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ప్లస్ ఆకారంలో పెట్టుకొని మనము సేఫ్టీ పిన్తో పెట్టుకొని దాంతో లాగినట్లయితే పైన మనకు ఒత్తిలాగా వస్తుంది. ఇది ఇంకొక మోడల్ అనమాట. మనము రింగ్ అనేది అంటే ఒత్తులు అనేది మనము 27 రౌండ్స్, 54, 92 లేదంటే 183 రౌండ్స్ తీసుకోవచ్చండి. తర్వాత ఇది ఇంకొక మోడలు. 11 పువ్వొత్తుల్ని చేసుకోవాలి. ఇలా చేసుకొని వీడియోలో చూపించిన విధంగా 1 by 1 మనము అటొకటి ఇటొకటి జాయిన్ చేసుకుంటూ రావాలి. ఈ విధంగా 11 అంటే అంత చేసుకోలేకపోతే ఈజీగా ఇలా చేసి వెలిగించుకోవచ్చు. మనము సంవత్సరానికి మనకు 24 ఏకాదశులు వస్తాయి కదా, ఎప్పుడైనా వెలిగించుకోవచ్చండి ఇవి. ఫస్ట్ మనము చూసిన 2 మోడల్స్ని వైకుంఠ ద్వారం ఒత్తి లేదంటే వైకుంఠ ఏకాదశి ఒత్తి అంటారండి. మనము 27 రౌండ్స్ తీసుకుంటే అటు ఇటు కలిపి 54 అవుతాయి, అంటే 108 ఒత్తి అనమాట. లేదు అంటే 54 తీసుకుంటే రెండు 108 ఒత్తులు వస్తాయి. 92 తీసుకుంటే ఒక 365 ఒత్తి వస్తుంది. 183 రౌండ్స్ తీసుకుంటే అటు ఇటు కలిపి 365, ఇంకొకటేమో 365, రెండు 365 కట్టలు వస్తాయన్నమాట. ఇదేమో ఇంకో మోడల్ అండి. పురి వేసుకోవటం వస్తే పురి ఒత్తులు 365 చేసుకోవాలి. ఇది ఇంకొక మోడలు, శివలింగం టైప్లో చేసుకోవచ్చు. మనకు సంవత్సరానికి 24 ఏకాదశులు కదా, 12 రౌండ్స్ వేసుకోవాలి. అటు ఇటు కలిపి 24 అనమాట. ఇలాగా శివలింగం లాగా చేసుకోవచ్చు, లేదంటే ఒక చివర ముడిలాగా వేసుకొని కూడా వెలిగించుకోవచ్చు. లేదు అంటే 12 రౌండ్స్ వేసుకొని మధ్యలో థ్రెడ్ తోటి ముడి వేసుకొని పైన థ్రెడ్ లాగా వస్తుంది కదా, దానికి కొంచెం పత్తిని యాడ్ చేసి వెలిగేలాగా చేసుకోవచ్చు. దీన్ని డమరుకం ఒత్తి అంటాము. చూసారు కదా ఫ్రెండ్స్, ట్రై చేయండి. Thank you.